హాయ్ అండి, బయట దొరికే kunafa చాలా రేటు ఉంటుందండి. కానీ నా స్టైల్లో ఈజీగా కునాఫాని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ సన్న సేమియాని అయితే తీసుకున్నానండి. ఇది డీమార్ట్లో దొరుకుతుంది మనకి. ఈ సేమియాని వచ్చేసి చిన్నగా సన్నంగా ఇంకా గుండలాగా అయితే చేసేసుకోవాలి. సో ఇలా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల నెయ్యినైతే తీసుకున్నానండి. నెయ్యిలోని జీడిపప్పు, బాదం పప్పుని ఇలా వేగించి అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత అదే నెయ్యిలోకి ఈ సేమియాని అలాగే షుగర్ పౌడర్ని కూడా హాఫ్ కప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను ఒక్కొక్క స్పూన్ చొప్పున కార్న్ఫ్లవర్, మైదా అలాగే కొంచెం మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నానండి. వాటిని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మీడియం హీట్లోనే కలిపేసుకోవాలి. సో ఎక్కువసేపు వేగించుకోకండి, ఒక్క నిమిషం అయితే సరిపోతుంది. ఇలా వేగించుకున్న తర్వాత దీన్ని కూడా సైడ్కి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లోకి 1.5 కప్పు పాలనైతే తీసుకున్నానండి. ఈ పాలు మరిగేలోపు ఇంకొక సైడ్ ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు పాలల్లోని కొంచెం కార్న్ఫ్లవర్, మైదా అలాగే ఒక స్పూను మిల్క్ పౌడర్ని వేసుకొని ఇలా అయితే ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లోని వీటిని కలిపేసుకొని ఒక్కసారి అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఇందులోకే ఇంకొక హాఫ్ కప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. సో అలా పంచదార వేసుకున్న తర్వాత కొంచెం ఎలాచి పొడి అలాగే సాల్ట్ని చిటికెడంత వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండండి. కలపడం ఆపేస్తే మనకి కింద అడగంటేస్తుంది. సో మీడియం హీట్లోనే మంచిగా ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు ఇలా చిక్కబడేంత వరకు కలుపుకోండి. చిక్కగా అయ్యాక సైడ్కి అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనం వేగించి పెట్టుకున్న సేమియాని ఇలా ఒక బాక్స్లోకి అయితే వేసుకొని సో మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగైతే ఇలా స్పూన్ తోటి ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దీనిపైన మిల్క్ ఉంది కదండి, సో ఆ మిల్క్ని అయితే ఇలా వేసేసుకోండి. సో ఇలా మీకు సేమియా ఉన్న దాన్ని బట్టి లేయర్ లేయర్లుగా వేసుకోండి. సో నేనైతే ఇక్కడ ఒక లేయర్ వేసాను. దానిపైన మిగిలిన సేమియాని కూడా వేసేసుకొని పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట దీని రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈజీగా ఒక్కసారి ఇంట్లోనే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.